Hi hello, welcome to my channel. ఈరోజు దోశ, ఈరోజు రెసిపీ దోశ, గుడ్డు దోశ అనమాట. ఈ గుడ్డు దోశలో మసాలా దోశ వేసుకోవచ్చు. ఇలా ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి, ఉల్లిగ ఉర్లగడ్డ, క్యా అది క్యారెట్ సన్నగా తురుముకొని కొంచెము పచ్చివాసన పోయిందాక వేయించుకొని ఇలా చేసుకున్న తర్వాత దోశలో ఇలా చేసుకోవాలి. ఇట్లా వేసుకోవడం వలన పౌష్టికాహార దోశ తయారవుతుంది. ఒక్క దోశ తిన్నా చాలు, కడుపు నిండిపోతుంది. పౌష్టికాహార దోశ అన్నమాట ఇది. పిల్లలు తిననోళ్ళకు, క్యారెట్ అలాంటివి తిననోళ్ళకు ఇది చాలా బలం కలుగుతుంది పిల్లలకు. ఇలా పిల్లలకు చేసి తినిపించండి. పౌష్టిక ఇలా జీడిపప్పు అలంకరించుకొని తింటే చాలా బాగుంటుంది దోశ, పిల్లలకు బలం వస్తుంది. ఇలా మీరు ట్రై చేయండి. ఇలా చేసుకొని చట్నీలో చేసుకొని తినాలి. బాయ్.